హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో జనరల్ సైన్స్కి సంబంధించిన ప్రాక్టీస్ bits అయితే డిస్కస్ చేద్దాం. ఇందులో భాగంగా సూక్ష్మజీవులు అనే టాపిక్లోని ప్రాక్టీస్ bits అండి. ఈ bits అన్నీ కూడా అన్ని పోటీ పరీక్షలకు ఉపయోగపడతాయి. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, సూక్ష్మజీవుల ఉనికిని కనుగొన్నది ఎవరు? సూక్ష్మజీవుల ఉనికిని కనుగొన్నది option B Antonie van Leeuwenhoek. Next one, క్రింది వాటిలో ప్రోకారియట్ ఏది? క్రింది వాటిలో prokaryote option A bacteria. Next one, క్రింది వాటిలో స్వయం పోషకం ఏది? Answer option C diatoms. Next one, virus పై కవచం దేనితో తయారవుతుంది? వైరస్ యొక్క పై కవచం అనేది ప్రోటీన్తో తయారవుతుంది. Option D correct answer. Next one, Antonie van Leeuwenhoek కనుగొన్నది? Answer option B bacteria. Next one, క్రింది వాటిలో పరాన్నజీవి ఏది? Answer option C bacteria. Next one, microbiology అంటే? ఆన్సర్ ఆప్షన్ సి సూక్ష్మజీవుల అధ్యయనాన్ని మైక్రోబయాలజీ అని పిలుస్తారు. నెక్స్ట్ వన్, 80 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలోను జీవించగలవి ఏవి? ఆన్సర్ ఆప్షన్ డి బ్యాక్టీరియాలు. నెక్స్ట్ వన్, ప్రతికూల పరిస్థితుల్లో స్పోర్స్గా ఏర్పడేవి? ఆన్సర్ ఆప్షన్ ఏ బ్యాక్టీరియాలు. నెక్స్ట్ వన్, బ్యాక్టీరియాను పోలి ఉండేవి? బ్యాక్టీరియాను పోలి ఉండేవి ఆప్షన్ సి నీలి ఆకుపచ్చ శైవలాలు. నెక్స్ట్ వన్, ఆహార రిక్తికలు ఉండే జీవి ఏది? ఆహార రిక్తికలు ఉండే జీవి option D amoeba. Next one, చలనం లేకుండా స్థిరంగా ఉండే జీవి ఏది? Answer option C Vorticella. Next one, ప్రోటోజోవాలలో చలనాంగాలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ, శైలికలు, కశాభాలు, మిథ్యాపాదాలు. నెక్స్ట్ వన్, జిగట విరేచనాలు కలిగించే పరాన్నభుక్కు ఏది? ఆన్సర్ ఆప్షన్ ఏ ఎంటమీబా బాహిస్టాలికా.
నెక్స్ట్ వన్, స్వేచ్ఛాయుత ఏకకణ శిలీంధ్రం ఏది? స్వేచ్ఛాయుత ఏకకణ శిలీంధ్రం option B yeast. Next one, ప్రోటోజోవన్లు అనుకూల పరిస్థితుల్లో వేటిని ఏర్పరుస్తాయి? ఆన్సర్ ఆప్షన్ 4 పైవన్నీ. సిస్టులు, స్పోర్సు, బీజాలు. నెక్స్ట్ వన్, శిలీంద్ర తంతువును ఏమంటారు? Answer option C hyphae. Next one, alcohol తయారీలో ఎక్కువ ప్రాముఖ్యత వహించేవి? ఆన్సర్ ఆప్షన్ బి ఈస్టులు. నెక్స్ట్ వన్, పెన్సిలిన్ అనేది ఒక సూక్ష్మజీవనాశకం. So option B correct answer. Next one, పాలలోని protein ఏది? పాలలోని protein option A casein. Next one, పాలను పెరుగుగా మార్చే బ్యాక్టీరియా ఏది? పాలను పెరుగుగా మార్చేటువంటి బ్యాక్టీరియా ఆప్షన్ సి లాక్టిక్ ఆమ్ల బ్యాక్టీరియా లేదా lactic acid bacteria. Next one, నేలలో స్వేచ్ఛగా జీవించి నత్రజని స్థాపక బ్యాక్టీరియా ఏది? నేలలో స్వేచ్ఛగా జీవించేటువంటి నత్రజని స్థాపక bacteria option B Azotobacter. Next one, నేలలో నత్రజని లోపం ఉన్నప్పుడు ఏ పంటను సాగు చేయాలి? నేలలో నత్రజని లోపం ఉంటే మనం మినుములు పంటను సాగు చేస్తాం. So option D correct answer. Next one, alcohol తయారీకి దేనిని వాడుతారు? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. బార్లీ, మొలాసిస్, ద్రాక్షరసం. నెక్స్ట్ వన్, అలెగ్జాండర్ ఫ్లెమింగ్ కనుగొన్నది? అలెగ్జాండర్ ఫ్లెమింగ్ కనుగొన్నది option C penicillin. Next one, వరిలో బ్లైట్ తెగులు సోకే కాలం? ఆన్సర్ ఆప్షన్ బి జూలై నుంచి అక్టోబర్. నెక్స్ట్ వన్, బయోగ్యాస్ను ఉత్పత్తి చేసే బ్యాక్టీరియా ఏది? Answer option C methanogenic. Next one, వేరు విల్ట్ వ్యాధి ఏ పంటకు సోకుతుంది? ఆన్సర్ ఆప్షన్ డి కొబ్బరి. నెక్స్ట్ వన్, నీలి నాలుక వ్యాధి దేనిలో చూడవచ్చు? ఆన్సర్ ఆప్షన్ ఏ గొర్రెలు. నెక్స్ట్ వన్, రూబెల్లా అనేది ఏ వ్యాధికి మరొక పేరు? ఆన్సర్ ఆప్షన్ బి తట్టు.
నెక్స్ట్ వన్, గొర్రెల్లో సోకే చిటుకు వ్యాధి దేని వల్ల వస్తుంది? Answer option C bacteria. Next one, శిశు పక్షవాతం అంటే? శిశు పక్షవాతం అంటే option B polio. Next one, క్రింది వాటిలో బ్యాక్టీరియా వ్యాధులు ఏవి? ఇందులో బ్యాక్టీరియా వ్యాధులు ఆప్షన్ సి క్షయ, కుష్టు. నెక్స్ట్ వన్, మలేరియా పరాన్నజీవి క్రింది వాటిలో మార్పులు చెందుతుంది. ఆన్సర్ ఆప్షన్ సి దోమలు. నెక్స్ట్ వన్, నీటి ద్వారా వ్యాప్తి చెందే వ్యాధులు ఏవి? ఆన్సర్ ఆప్షన్ డి కలరా, జిగట విరేచనాలు. నెక్స్ట్ వన్, ప్రత్యక్ష తాకిడి వల్ల వ్యాప్తి చెందే వ్యాధి? ఆన్సర్ ఆప్షన్ బి గజ్జి. నెక్స్ట్ వన్, ఇందులో సరైన జత ఏది? Answer option B liver fluke, నత్త. నెక్స్ట్ వన్, వ్యాక్సినేషన్ కనుగొన్న వ్యక్తి? వ్యాక్సినేషన్ను కనుగొన్న వ్యక్తి option D Edward Jenner. Next one, ఓ చిన్న పిల్లవాడు కడుపు నొప్పి, సక్రమంగా విరేచనం జరగకపోవడం వంటి లక్షణాలతో బాధపడుతున్నాడు. దీనికి కారణమైన క్రిమి ఏది? Answer option A Ascaris lumbricoides. Next one, triple antigen vaccine ఏది? Answer option B DPT. ఈ డిపిటి అంటే ఈ వ్యాక్సిన్ని డిప్తీరియా, పెర్టూసిస్, టెటానస్ ఈ మూడు వ్యాధులకు వేస్తారు కాబట్టి దీన్ని ట్రిపుల్ యాంటీజెన్ అని పిలుస్తారు. నెక్స్ట్ ఓఆర్ఎస్ అంటే? Answer option A oral rehydration solution. Next one, parotid గ్రంథుల వాపు ఏ వ్యాధి లక్షణం? ఆన్సర్ ఆప్షన్ సి గవద బిళ్ళలు. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.